Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అయిపోయింది తల్లులందరికీ ఇంకా హడావిడి మొదలన్నమాట. ఇంకా వన్ టూ డేస్లోనే స్కూల్స్ స్టార్ట్ అవ్వబోతున్నాయి. మంచిగా ఒక టూ మంత్స్ రిలాక్స్గా చిల్గా, కొంచెం లేట్ అయినా పర్వాలేదు, నిదానంగా వంట చేసుకోవచ్చు, నిదానంగా పని చేసుకోవచ్చు అనుకొని కొంచెం రిలాక్స్డ్గా ఉన్నాం కదా. ఇప్పుడు మళ్ళీ లంచ్ బాక్స్ హడావిడి, పొద్దున్నే హడావిడి పనులు అన్నీ మొదలన్నమాట. అందుకే నేను ఒక వన్ వీక్ ముందు నుంచే కొంచెం నా బాడీని, బ్రెయిన్ని, నన్ను అలవాటు చేసుకుంటానికి వన్ వీక్ ముందు నుంచే కొంచెం ఎర్లీగా లేవడం అలవాటు చేసుకున్నాను. మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిన ఫస్ట్ డే హడావిడి అలవాటు అవ్వడం మన ఇబ్బంది అవుతుంది అని చెప్పి. అండ్ నేను మెడికేషన్లో కూడా ఉన్నాను అనమాట త్రీ మంత్స్. అది ఎందుకు, ఏంటి, హెల్త్కి ఏమైంది ఏంటి అనేది నేను ఫర్దర్ వీడియోస్లో డెఫినెట్గా షేర్ చేస్తాను. ఇవాళకైతే షేర్ చేయట్లేదు. బిఫోర్ బ్రేక్ఫాస్ట్ ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ ట్యాబ్లెట్ ఉంది, ఆ తర్వాత సిరప్ ఉంది. ముందే నాకు ట్యాబ్లెట్స్ అన్నా ఏమన్నా ఇలా సప్లిమెంట్స్ ఇలాంటివి ఏమన్నా తీసుకోవాలనంటే ఎంతో బాధగా ఉంటుంది అనమాట. సో తప్పదు, చాలా సంవత్సరాల నుంచి ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ బాడీకి అలవాటు అయిపోయింది అండ్ నాకు అలవాటు అయిపోయింది. సో బ్రేక్ఫాస్ట్ లేదు, బట్ ఇప్పుడు ట్యాబ్లెట్స్ తీసుకోవాలి కాబట్టి బ్రేక్ఫాస్ట్ కంపల్సరీగా తీసుకోవాలి. మార్నింగ్ పొద్దున్నే లేవగానే హాట్ వాటర్ అయితే కంపల్సరీ తీసుకుంటా. ఆ తర్వాత వాటర్. ఈ మధ్యకాలంలో నేను చేసిన చాలా పెద్ద తప్పు ఏంటంటే పనుల్లో పడి హడావిడి వాటర్ తీసుకోవడం చాలా తక్కువ తక్ తగ్గించేసాను అనమాట. ఇంటెన్షనల్గా కాదు, అది అలా అయిపోయింది. సో డాక్టర్ స్ట్రిక్ట్గా చెప్పింది ఏంటంటే డేలో ఫైవ్ లీటర్స్ వాటర్ కంపల్సరీ తీసుకోవాలని చెప్పారు. ఇంకా నేను కొన్ని చేంజెస్ చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ ప్రయారిటీ హెల్త్కే అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ అన్నిటి వల్ల నా హెల్త్ చాలా చాలా డిస్టర్బ్ అయింది, కొంచెం కాదు. నాకు తెలుస్తున్నాయి అనమాట అవన్నీ. ఎక్కువ పని చేయాలంటే నీరసం వచ్చేయడము, ఇలాంటివన్నీ నేను చేంజెస్ చాలానే చూసాను అనమాట. అందుకనే హెల్తే ఫస్ట్ ప్రయారిటీ అనుకుంటున్నాను. ఇంకా హెల్త్ మీదే కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకుంటున్నాను. హెల్తీగా తినడము, ఎర్లీగా పడుకోవాలి ఫస్ట్, ఎర్లీగా లేవాలి, అండ్ ఫిజికల్ ఎక్సర్సైజ్ చాలా అవసరం. అలానే మెంటల్ హెల్త్ కూడా చాలా చాలా కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకుంటున్నా. నేను ఎవ్రీ థర్స్డే దీపం పెట్టుకుంటాను. ఇంకా పూజ ఇవన్నీ అని అంటే నేను ఎక్కువ ప్రశాంతత కోసమే పూజ చేసుకుంటాను అనమాట. ఒక పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. డైలీ దీపం పెట్టాలి అని ప్లాన్ చేస్తున్నాను అనమాట. థర్స్డే థర్స్డే అలవాటు ఉంది కానీ ఇంకా ప్రతిరోజు దీపం పెట్టాలనంటే పొద్దున్నే ఇంకా లంచ్ బాక్స్ అయ్యేంత వరకు హడావిడి కుదరదు. బట్ ఈలోపు మ్యాక్సిమం ట్రై చేయాలి, వాకింగ్కి వెళ్ళాలి, ఆ తర్వాత ఇంకా దీపం కూడా పెట్టాలని అనుకుంటున్నాను. సిరప్ ట్యాబ్లెట్స్ వేసేసుకున్న తర్వాత నేను జ్యూస్ తీసుకోవాలనుకుంటున్నాను. జ్యూస్ తీసే ముందు నేనేం యూస్ చేస్తున్నానో మీకు కూడా షేర్ చేస్తాను. ఇది వచ్చేసి Agaro electric citrus juicer, three fifty watt కెపాసిటీది అనమాట.
పైన మనకి ఇది స్టెయిన్లెస్ స్టీల్ జ్యూసర్ వస్తుందన్నమాట. బాడీ మొత్తం with hundred percent copper motor వస్తుంది. మనకి ఇలా టూ కోన్స్ వస్తాయి అనమాట. ఈ టూ కోన్స్ ఏంటంటే డిఫరెంట్ సైజెస్లో వస్తాయి. మనకి లెమన్స్కి, మొసాంబికి, ఆరెంజెస్కి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో టూ కోన్స్ వస్తాయి. అలానే మనకి ఇలా ఒక స్టెయిన్లెస్ స్టీల్ ఫిల్టర్ ఉంటుంది. ఈ స్టెయిన్లెస్ స్టీల్ ఫిల్టర్ ఫిల్టర్ మనం ఈజీగా యూజ్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. అలానే మనకి ఇలా అడ్జస్టబుల్ పల్ప్ ఫిల్టర్ వస్తుందన్నమాట. అంటే మనము పల్ప్ ఎంత కావాలి, అసలు వద్దు అనుకుంటే దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ పల్ప్ ఫిల్టర్ని అడ్జస్ట్ చేసుకుని సెట్ చేసుకోవచ్చు. సో ఇది ఈ పల్ప్ ఫిల్టర్స్ కూడా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అలానే సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుందన్నమాట ఈ జ్యూస్ కెపాసిటీ ఇక్కడ స్టోర్ అవుతుంది. ఈ స్పౌట్ వచ్చేసి మనము స్టెయిన్లెస్ స్టీల్ వస్తుంది. మనము పైకి పెట్టుకుంటే మనం ఒకటేసారి తీసుకోవచ్చు, కిందకు పెట్టుకుంటే తీసింది తీసినట్టు వచ్చేస్తుంది గ్లాస్లోకి. సో ఇవన్నీ ఇలా సెట్ చేసుకుని మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ పైన లివర్ ఉంది కదా, ఈ లివర్ మనకి రబ్బర్ గ్రిప్తో వచ్చేస్తుంది. అండ్ ఇలా మనం ఇది తీసి కూడా క్లీన్ చేసుకోవచ్చు, ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ కింద మనకి ఇలా యాంటీ స్క్విడ్ బేస్ ఉంటుందన్నమాట. అంటే మనము యూజ్ చేసేటప్పుడు కదలకుండా ఉండడం కోసం అట్లా చాలా బాగుంటుంది. నేను ఇది ఇప్పుడేం కొత్తగా చూపించట్లే, ఇంతకు ముందు కూడా చూపించాను. చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరికంటే ఇంట్లో పెద్దవాళ్ళు, మా అమ్మనే ఎగ్జాంపుల్ చెప్తాను. మా మమ్మీకి చేతులు పట్టించవన్నమాట ఎక్కువ బరువులు మొయ్యాలన్నా, ఇలాంటివి ఏమన్నా బలంగా చపాతీ పిండి పిసకాలన్నా, లేదంటే ఇలా జ్యూస్ తీయాలన్నా మా మమ్మీకి చేతులు పట్టించవు. మా డాడీ హెల్ప్ ఖచ్చితంగా కావాలి. అలాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. మనం గిఫ్ట్ చేయాలన్నా, వాళ్ళకి ఏదైనా యూస్ఫుల్ ప్రోడక్ట్ ఇవ్వాలి అని అంటే, అంటే చాలా వరకు తినగలిగితే ఫ్రూట్ని ఫ్రూట్ లాగా తినడమే చాలా మంచిది. నేనైతే అదే సజెస్ట్ చేస్తాను. కానీ ఫ్రూట్ కాదు, ఇన్స్టెంట్గా ఎనర్జీ కావాలి, ఇలా ఏమైనా జ్యూసెస్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఇది మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. తీయడము చాలా ఈజీ టు యూజ్ అనమాట. మనకి పల్ప్ అంతా ఈ పైన ఫిల్టర్ దగ్గర ఇట్లా ఆగిపోతుంది. మనకి ఎంత పల్ప్ కావాలో అంత మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ సైజ్, మొసాంబీ సైజ్ ఉంటుంది కదా మొత్తం, దాన్ని బట్టి మనము ఆ టూ కోన్స్ని పెట్టుకుని ఇలా కింద మనం స్పౌట్ని పెడితే కనుక జ్యూస్ మొత్తం వచ్చేస్తుంది. ప్యూర్ అండ్ ఫ్రెష్ జ్యూస్ వస్తుందన్నమాట. మనం ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చుతుంది. ఇది సిక్ సిక్స్ యాంప్ పవర్ ప్లగ్తో వచ్చేస్తుంది. దీని అమెజాన్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంది. పెద్దవాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ అగారో ప్రోడక్ట్స్ అన్నీ కూడా మంచి బిల్డ్ క్వాలిటీతో వస్తాయి అన్నమాట.
ఎవరైతే ఇలా mosambi, oranges, citrus fruits like lemon ఇలాంటి జ్యూసెస్ ఎక్కువ తీసుకుంటారు, అలాంటి వాళ్ళకి చేత్తో తీయడం కష్టంగా ఉంటుంది, ఇలాంటిదైతే యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి ఈ ప్రోడక్ట్ బాగా యూజ్ అవుతుంది తప్ప మేము చేత్తో తీసుకోగలము, మాకు అవసరం లేదు అనుకున్న వాళ్ళకైతే ఈ ప్రోడక్ట్ ఎలానూ యూజ్ అవ్వదు.
అండ్ ఖచ్చితంగా స్ట్రెస్ చేసి ఇంకొక మాట చెప్తుంది ఏంటంటే, ఇది అవసరం అయితేనే తీసుకోండి, అవసరం లేకపోతే తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా లేనే లేదు. నాకు పెట్స్ అంటే తెలియని వాటి గురించి నేను టచ్ చేయనంత వరకు వాటి గురించి అంత నేను తెలియదు. కానీ ఎప్పుడైతే డుమ్ముగాడు ఇంటికి వచ్చాడో, ఎప్పుడైతే నాకు వాటి ప్రేమ తెలుస్తుందో అప్పటి నుంచి చూడండి, నేను నుంచున్నా, కూర్చున్నా, కిచెన్లో వంట చేస్తున్నా, ఈవెన్ వాష్రూమ్కి వెళ్ళినా నేను బయటకు వచ్చేంత వరకు ఆ డోర్ దగ్గరే ఉంటాడు. ఎక్కడికైనా బయటకు వెళ్తే వచ్చేంత వరకు డోర్ దగ్గరే పడుకుని నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. నేను ఇలా ఒక్క గంట బయటకు వెళ్ళి వచ్చినా ఏదో ఒక వారం రోజులు నన్ను మిస్ అయినంత ప్రేమ ఒకటేసారి చూపిస్తూ ఉంటాడు. ఇది తెలీదు, డుమ్ముగాడిని అయితే నేను దేవుడు నిజంగా నాకు ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటాను. అలాంటి ప్రేమ పొందాలన్న అదృష్టం ఉండాలి, పంచాలన్నా రెం అదృష్టం ఉండాలి, రెండు కూడా. నాకు పెట్స్ నచ్చినంత వరకు ఇప్పటికీ డుమ్ముగాడు కాకుండా మళ్ళీ వేరే ఏ పెట్ని టచ్ చేయాలన్నా నాకు కొంచెం ఒకలాంటి ఫీలింగ్ ఉంటుంది అనమాట. అంటే అది భయమో ఇంకేదైనా కానివ్వండి, కానీ డుమ్ముగాడు పొద్దున్నే ఇప్పుడు ఇద్దరం కలిసి నిద్ర లెగుస్తాము, లెగిసి వచ్చి ముందు బాబాని ఫేస్ చూసిన తర్వాతే డే స్టార్ట్ అవుతుంది, అది ఏ పనైనా అవనివ్వండి. అండ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే ఇప్పుడిప్పుడే స్లోగా అలవాటు చేసుకుంటున్నా కాబట్టి పెసరట్టే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నా. నాకు పెసరట్టు అంటే చాలా ఇష్టము అండ్ చాలా హెల్దీ ఆప్షన్ కూడా అనమాట. ఈజీగా చేసుకోవచ్చు, మంచి ప్రోటీన్ సోర్స్. ఇంకా దానిలో మనం కావాలంటే కొంచెం పన్నీర్ యాడ్ చేసుకోవచ్చు, ఇంకేదైనా చేసుకోవచ్చు. కానీ కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈరోజు నేను ఓట్స్ తీసుకుంటున్నాను. రోజు పెసరట్టు తీసుకున్నా ఒక త్రీ డేస్ బోర్ కొట్టేసింది, ఇంకా అందుకని ఓట్స్. ఓట్స్ నేను మ్యాక్సిమం మిల్క్లో తీసుకోను, నాకెందుకో మిల్క్లో నచ్చదనమాట. వాటర్లో నానబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నైట్. లేదు అని అంటే పొద్దున పూట నేను నైట్ మర్చిపోతే ఒక వన్ అవర్ ముందు అట్లా హాట్ వాటర్లో నానబెట్టేస్తా. ఇంట్లో అసలు ఇన్స్టెంట్ ఓట్స్ ఉండనే ఉండవు, నేను తీసుకురాను. రోల్డ్ ఓట్సే ఉంటాయి, అవే యూజ్ చేస్తాను. నాకు రోల్డ్ ఓట్స్ ఫస్ట్ నుంచి అలవాటు. తెలియనప్పుడు ఎప్పుడో స్టార్టింగ్లో ఓట్స్ అప్పుడప్పుడే అలవాటు అయినప్పుడు ఇన్స్టెంట్ ఓట్స్ వాడేదాన్ని. స్టీల్ కట్ ఓట్స్ కూడా వాడాను కానీ నాకు అవి అంతగా నచ్చలేదన్నమాట. అంటే అవి ఎక్కువసేపు నానాలి అండ్ ఇంకోటి ఏంటంటే డైజెస్ట్ అవ్వడానికి కూడా మనకి చాలా టైం పడుతుంది, ఏదో ఒక లాంటి ఫుల్ ఫీలింగ్ ఉంటుంది అనమాట. బట్ ఈ ఓట్స్ రోల్డ్ ఓట్స్ నాకు కంఫర్టబుల్గా అండ్ నచ్చుతాయి కూడా. ఎక్కువ నేను యాపిల్ కాంబినేషన్తో తీసుకుంటా. యాపిల్, హనీ, ఓట్స్ ఈ మూడు, హాట్ వాటర్ అంతే ఉంటుంది. చియా సీడ్స్ వేయడం మర్చిపోయా అనమాట, అందుకే సెపరేట్గా నానబెట్టా. ఈ మధ్య ఎందుకో తెలీదు కాశీ వెళ్ళాలని ఆశ నాలో బాగా ఎక్కువైపోయింది. కలలో వస్తుంది అండ్ నేను నార్మల్గా కూడా వీడియోస్ అలా ఏమైనా చూస్తున్నా ఎక్కువ వారణాసి, కాశీ గురించే చూస్తూ ఉన్నాను, దాని గురించే సెర్చ్ చేస్తూ ఉన్నాను. తెలీదు ఆ శివయ్య ఎప్పుడు అనుగ్రహిస్తాడో కానీ కాశీ వెళ్ళాలని అయితే మనసులో చాలా అనిపిస్తూ ఉంది. త్వరలో వెళ్తే బాగుండని నేనైతే కోరుకుంటున్నాను. అండ్ ఎంతమంది కాశీ వెళ్ళారు, కాశీ అంటే ఎంతమందికి ఇష్టము, ఆ ఎక్స్పీరియన్సెస్ ఏమైనా ఉంటే డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నాకు అస్సలు తెలియదు కాబట్టి నేనేమైనా నేర్చుకుంటాను. అండ్ నేను ఆఫ్టర్నూన్ వీడియో ఇప్పుడిప్పుడే షూట్ చేయడం అలవాటు అవుతుంది కదా, వ్లాగ్ షూట్ చేయడము. ఆఫ్టర్నూన్ కిచెన్లో వంట చేశాను, అదేం షూట్ చేయలేదు. భోజనం చేసాము, అదేం షూట్ చేయలేదు. బీట్రూట్ పచ్చడి చేశాను, చామగడ్డ టొమాటో కర్రీ చేశాను అనమాట.
ఇంక ఈ రెండు చేశాను. అన్నం తినేసి మంచిగా పడుకున్నాను ఒక టూ అవర్స్. లెగిసేసరికి హనీను కావ్య ఇద్దరు కలిసి జెప్టో కేఫ్లో నన్ను ఎప్పటి నుంచో ఆర్డర్ చేయమంటున్నారు. కానీ నేను చేద్దాంలే చూద్దాంలే అన్నట్టు చేయలేదు, అంత ఇంట్రెస్ట్గా అంత ఇంట్రెస్ట్ పెట్టలేదన్నమాట. ఇంక నేను లెగిసేసరికి నాచోస్ ఒకటి, బేల్పూరి ఒకటి, పాప్కార్న్ ఒకటి ఆర్డర్ చేసుకున్నారు. బట్ ఆ కాస్ట్కి వాళ్ళు ఇచ్చిన క్వాలిటీ అండ్ క్వాంటిటీ నాకైతే వర్తే అనిపించింది. బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా ఫ్రెష్గా అండ్ చాలా త్వరగా తీసుకొచ్చి డెలివరీ చేశారు, బాగున్నాయి. ఇంకా ఈవినింగ్ అయ్యిందంటే చాలు డుమ్ముగాడు మేము ఆ టైంకి వాడిని కనుక వాకింగ్కి తీసుకెళ్ళలేదు బయటికి అని అంటే అందరి దగ్గరకు వచ్చి గీరుతూ ఉంటాడనమాట గోళ్ళతోటి, బయటికి వెళ్ళాలి తీసుకెళ్ళమని చెప్పి. ఇంట్లో అంతా ఉరుకులాడి రచ్చరచ్చ చేస్తూ ఉంటాడు, సోఫాలు ఎక్కుతాడు, దుంకుతాడు, ఆడుతూ ఉంటాడు. అంటే వాడిని ఇంకా బయటికి తీసుకెళ్ళే టైం అయిందని చెప్పి. రోజు ఫుడ్ కోర్ట్కి అయితే తీసుకెళ్ళము, ఎందుకంటే దిష్టి తగులుతుంది అండ్ వీడు అల్లరి చేస్తాడు, టిక్స్ వస్తాయి రోజు బయట మట్టిలో అట్లా తిరిగితే అన్నట్టు తీసుకెళ్ళము. అండ్ హెయిర్ కట్ కూడా చేయించాలి, ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కాబట్టి టిక్స్ వచ్చినాయి అని అంటే పోనే పోవు, చాలా ఇబ్బంది పడతాడు వాడు, మేము కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో వాడికి ఒకరోజు అపాయింట్మెంట్ తీసుకుని టిక్స్ అది హెయిర్ అయితే తీపించేసేయాలి మొత్తం అంతా. అండ్ ఇప్పుడు ఒక వన్ అవర్ నేను వాకింగ్కి వెళ్తున్నా స్టేడియంలో. వాకింగ్కి వెళ్ళి వచ్చేటప్పుడే నేను జొన్న రొట్టె తెచ్చుకున్నాను. నాకు ఇంకా చేసుకునే ఓపిక లేదనమాట. పెసరట్టు వేసుకుందాం అనుకున్నా, ఎందుకంటే పిండి ఉందన్నమాట ఫ్రిడ్జ్లో. బట్ వస్తుంటే దారిలో కనిపించింది. ఇక్కడ ఒక కర్ణాటక ఫ్యామిలీ వాళ్ళు జొన్న రొట్టె చేస్తారు, ఎంత మెత్తగా ఉంటాయో. నాతో పాటు డుమ్ముగాడు కూడా ఇష్టంగా తింటాడు జొన్న రొట్టె. ఒక చిన్న ఒక చిన్న పీస్ ఇస్తామన్నమాట. నా ఒక్కదానికి చేసుకోవడం ఎందుకులే అని ఇంక నేను జొన్న రొట్టె తెచ్చేసుకున్నాను. ఆఫ్టర్నూన్ చేసిన కర్రీస్ ఉన్నాయి కదా, బీట్రూట్ పచ్చడి అలానే చామగడ్డ టొమాటో గ్రేవీ. ఇంక నేను వాటితోనే జొన్న రొట్టె తింటున్నా. జొన్న రొట్టె రోటి పచ్చళ్ళతో కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. నాకు వేరే కర్రీస్ వీటితో కన్నా కూడా జొన్న రొట్టె అయినా చపాతీ అయినా ఇడ్లీ దోశ ఇలాంటివి ఏవైనా రోటి పచ్చళ్ళతో చాలా మంచిగా అనిపిస్తుంది అండ్ హెల్దీ కూడా. మనము ఎనీ వెజిటేబుల్ ఏదైనా ఆకుకూర అండ్ ఈవెన్ ఆకుకూర అండ్ వెజిటేబుల్స్ కాంబినేషన్లో కూడా మనం రోటి పచ్చళ్ళు చేసుకోవచ్చు. రోటి పచ్చళ్ళు చేసుకోవడానికి మనం ఎక్కువ టొమాటోలు, బీట్రూట్, క్యారెట్ ఇలాంటివి ఎక్కువ మగ్గించాల్సిన అవసరం లేదనమాట. కొంచెం మనకు అవి సెవెంటీ పర్సెంట్ వరకు మగ్గించుకొని మంచిగా పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని చేసుకుంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా తినొచ్చు అండ్ చాలా చాలా హెల్దీ కూడా. ఇది ఇవాళ వీడియో. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి she Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.